హాయ్ అండి. ఇప్పుడు ఆ కుండీలు వెతుకులాటలో నేనైతే ఉన్నాను, ఎందుకంటే ఏంటని. సో ఇవన్నీ కూడా మనం కట్ చేసుకుందాం. చూసారు కదండి ఎలా వేసుకోవాలి ఏంటనేది చెప్తాను. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొంచెం కరువులో ఉంది. దీని చుట్టూతా ఇలా ఆకులు అయితే మనం పీకేసుకోవాలి. పువ్వులు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఐడెంటిఫై చేసుకుంటాము. సో ఇప్పుడు ఈ స్టెమ్స్ అన్నీ కూడా ఉన్నాయి కదండి, రండి ఇంకా బోలెడు పని అయితే ఉంది మనకి. ఫిఫ్టీన్ డేస్లో మనకి చక్కనైన చిగురులతో చక్కగా రూట్స్ మంచిగా వచ్చేస్తాయి. కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి.
సో మిగతావన్నీ
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? సిజర్ పట్టుకున్నాను కానీ హార్వెస్ట్ అయితే కాదండి. కాకపోతే నేను ఇప్పుడు వెతుక్కుంటున్నానండి, గార్డెన్ అంతా కూడా వెతుకులాట మొదలు పెట్టాను అనమాట. అయితే మనం లాస్ట్ టైము chamanthi cuttings ఎలా దాచుకోవాలి, అలాగే చామంతి మొక్కలు ఎలా మనం సంరక్షించుకోవాలి, నెక్స్ట్ ఇయర్కి మనం ప్రాపగేట్ చేసుకోవడానికి కానీ లేదంటే కొత్త మొక్కలు తయారు చేసుకోవడానికి కానీ చెప్పాను కదండి. అవన్నీ కూడా ఇలా దాచుకుంటే నీడ ప్లేస్లో బాగుంటాయి అని చెప్పి. మన పిచ్చుకలు ఏట్ చేసి అంటే కొబ్బరి చెట్టు కింద పెట్టినవన్నీ కూడా ఏం చేస్తారు, ఈ సమ్మర్లోని కదండి కొబ్బరి బొండాలు తెంపుకొని తాగడానికి చీపురు కట్టలు చేస్తాను అనమాట చాలా. దానికోసం కొబ్బరి కొమ్మలు కట్ చేసినప్పుడు కుండీలు అటు ఇటు అటు ఇటు జరిపేశారనమాట. ఇప్పుడు ఆ కుండీలు వెతుకులాటలో నేనైతే ఉన్నాను, ఎందుకంటే ఆషాఢ మాసంలోనే మనకి కరెక్ట్గా గోరింటాకు పెట్టుకోవాలని, అలాగే చామంతి మొక్కలు ఎవరికైనా పాత ఉంటే మటుకు అవి మనం కట్ చేసి కొత్తగా వేసుకోవడం కానీ అవన్నీ కూడా మనం ఇప్పుడు ఆషాఢ మాసంలోనే చేసుకుంటాం. అయితే ఇక్కడ ఒక చామంతి దొరికింది నాకు, కాకపోతే అది దాంట్లోనే మొత్తం అంతా టర్టిల్ వైన్ వచ్చిందండి, వైలెట్ కలర్ టర్టిల్ వైన్ అనమాట. సో ఆ కటింగ్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా కట్ చేసేసుకొని ఎక్కడో దేరా మనకి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఆ కటింగ్స్ అనేది గుచ్చుకోవాలన్నమాట. గుచ్చుకుంటే చక్కగా చిగురు వచ్చిన తర్వాత మనకు నచ్చిన ప్లేస్లో ఎలాగైనా మనం చక్కగా చామంతి మొక్కలు అంటే మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటాం కదా, అలా చక్కగా కుండీలు రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి నా దగ్గర కుండీలు అయితే ఏమీ ఖాళీ లేవండి, అన్నిట్లో ఫిల్ చేశాను. ఏం వస్తాయో రావో తెలియదు కానీ మొత్తం కుండీలన్నీ నింపేశాను, పైన మేడ మీద కింద ల్యాండ్లో కూడా. సో అందుకని కుండీలు అయితే ప్రస్తుతానికి ఖాళీ లేదు. మనం ఎలాగో ఇవి మొక్కలు గుచ్చుకున్న తర్వాత వాటికి వేర్లు అవి వచ్చేస్తుంటాయి, అలాగే కొత్త చిగుర్లు వచ్చిన తర్వాత ఎలాగో మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి సెకండ్ టైము. సో ఇప్పుడు మనకి వర్షాలు అవి పడుతున్నాయి కాబట్టి నాకు దొరికినవి దొరికినట్టుగా స్టెమ్స్ అన్నీ కూడా కట్ చేసేసి తీసుకెళ్ళి మేడ మీద ఎక్కడ గుండి ఖాళీ ఉంటే ఆ కుండీలో పెట్టేస్తాను, పైకి తీసుకెళ్తాను. అయితే ఇక్కడ ఉన్నవి చిన్నవన్నమాట, ఇంకా అటుపక్క చూద్దాము. ఇక్కడైతే లాస్ట్ టైం మనం ఆనప పాదులు పెట్టాం కదండి, చార్ల ఆనప. ఇప్పుడైతే గుమ్మడికాయ ఎక్కించాను అనమాట. చక్కగా ఆనపకాయ కూడా ఒకటి పెట్టాను, అలాగే దాంతోపాటు గుమ్మడి కూడా పెట్టాను. చూస్తున్నారా దీని లీవ్స్ ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. కింద ల్యాండ్లో కదండి మంచిగా బలం అయితే అందుతుంది. సో ఇవి ఎన్ని కాయలు అవుతాయో తెలియదు కానీ పూత మీద అయితే ఉన్నది.
ఇది ఇలాచీ ప్లాంట్ అండి. మేడ మీద కుండీలో చిన్నగా ఉన్నదన్నమాట. సో ఎందుకు అది ఇమిడిపోతున్నట్టు ఉందని చెప్పి కిందన వేస్తే ఎంత బుషీగా బల్జిగా తయారైందో. ఎప్పుడు వస్తాయో వెన్నులు తెలియదు కానీ వస్తాయి. పోతైతే కుండీలో పెట్టినప్పుడు ఫుల్ పోతైతే ఉంది, కానీ ఒక్కడు కూడా ఏం అవ్వలే, కాయలు ఏం అవ్వలేదు, అలా రాలిపోయినాయి. ఇప్పుడు చూద్దాం, కిందన పెట్టాం కదా. ఇక్కడ ఒక రెండు చామంతి మొక్కలు అయితే మనకు దొరికినాయి, గ్రో బ్యాగ్లో పెట్టినవి. ఏ కలరో కూడా తెలీదు, కానీ మనం ఈ స్టెమ్స్ అన్నీ కూడా కట్ చేసుకుందాం. అయితే ఒక్కడు కూడా నాకు తెలియదండి ఇవి ఏ కలర్ ఏంటనేది. ఈ స్టెమ్ మొత్తం ఇరిపేసి ఇరిపేశారు. మొన్న ఆవులు వచ్చేసినాయండి ఫుల్గా, మొత్తం పెంచుకున్నవన్నీ కూడా. కొన్ని అయితే నేలమట్టం చేసేసి, కొన్ని అయితే తినేసినాయి అన్నమాట అన్నీ. కొంచెం మళ్ళీ ఆ చిగుర్లు వచ్చి బతికినంత వరకు కొంచెం గుబులుగా ఉంటుంది, ఏంటి అవుతుందా ఏంటని. సో ఇవన్నీ కూడా మనం కట్ చేసుకుందాం. ఇంక మదర్ ప్లాంట్ అయితే దాంట్లోనే ఉంచేస్తున్నాను నేను, మిగతా కూడా కట్ చేసుకుని వస్తాను. ఇక్కడ కొన్ని చామంతులు ఉన్నాయి చూసారు కదండి. ఎలా వేసుకోవాలి ఏంటనేది చెప్తాను. ప్రస్తుతానికైతే ఇవన్నీ కటింగ్స్ తీస్తున్నాను అనమాట. కొంచెం దగ్గరికే కట్ చేస్తున్నానండి, మళ్ళీ మనకి కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు వర్షాలు కాబట్టి మనకి హ్యాపీగా ఇలాంటి పనులు చేసేసుకుంటూ ఒక పెద్ద పని అయితే అయిపోతుంది. ఇవన్నీ మళ్ళీ ఎత్తుతాను అవన్నీ, ఇంకెక్కడోనే చూద్దాం రండి ఒకసారి. సో ఈ మిగతావన్నీ కూడా కట్ చేసేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వచ్చేస్తున్నాయి. సో మదర్ ప్లాంట్ మటుకు ఇలానే ఉంచేస్తున్నాను నేను. సో ఇన్ని కటింగ్స్ అయితే వచ్చినాయండి, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ పెడతాను. ఇంకా కొన్ని కటింగ్స్ ఉన్నాయి మేడ మీద కూడా, అవి తీసుకొస్తాను. అలాగే ఇక్కడ కూడా చూసారు కదండి చామంతి మొక్కలు మూల మూలకి ఎలా ఉన్నాయో, ఇవి కూడా అన్నీ కట్ చేసుకుందాం. కట్ చేసుకొని స్టెమ్స్ అనేది పెట్టుకుందాం, ఓకేనా. ఇవి కట్ చేస్తాను, ముందు అవి తీసేస్తాను. ముందు అవి ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. సో అయితే కటింగ్స్ అయితే ఇలా ఉన్నాయి కదండి. అయితే ఒక లెవెల్గా అవన్నీ కూడా మనం తెంపుకుందాం. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొంచెం కరువులో ఉంది. దీని చుట్టూతా ఇలా ఆకులు అయితే మనం పీకేసుకోవాలి, ఓకేనా. సో ఇక్కడ వరకు ఆకులు అయితే నేను పీకేస్తున్నాను.
ఇది ఇలా కట్ చేసేస్తాను. ఇలా మనం స్టెమ్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకోవాలి, రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకే, సో ఇలా అన్నీ కూడా అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ కటింగ్స్ కూడా దగ్గరికి ఇలాగా కట్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆకులు ఎక్కువ ఉంచకుండా మనం ఇలా పెట్టుకోవాలి. అయితే చూస్తున్నారు కదండి, ఇలా అయితే నేను స్టెమ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. కాకపోతే విషయం ఏంటంటే ఇది ఏ కలర్ కూడా నాకు తెలియదు, అన్నీ కలిసిపోయినాయి. పువ్వులు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఐడెంటిఫై చేసుకుంటాము. సో ఇప్పుడు ఈ స్టెమ్స్ అన్నీ కూడా ఉన్నాయి కదండి, రండి ఇంకా బోలెడు పని అయితే ఉంది మనకి. స్టెమ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి ఒకసారి నీటిలో ముంచుతానండి, ఎందుకంటే కొంచెం వడిలిపోయినట్టు ఉన్నాయి కదా, కట్ చేసి ఇవన్నీ తీసేటప్పటికే బోలెడు టైం పట్టింది. కొంచెం తడిపేస్తే మళ్ళీ అవి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదండి, ఎక్కడైతే గోళం ఖాళీగా ఉంటే మనం అక్కడ ఇలాగా గుచ్చేసుకోవడమేనండి నీట్గా కొంచెం లోపలికి. అవి చక్కగా చిగుర్లు వచ్చిన తర్వాత మనం అప్పుడు నచ్చిన గోళంలో వేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇక్కడైతే బరబాటి మొక్క ఉందండి, దానికి అటుపక్క ఉంది కాబట్టి ఇదంతా ఖాళీయే కాబట్టి ఇవన్నీ ఇక్కడ గుచ్చేస్తున్నాను. మనకి ఏ కుండీ ఖాళీగా ఉంటే ఆ కుండీలో పెట్టేసుకోవచ్చు. ఓకేనా? మనకి ఎటు ఖాళీ లేవు కుండీలు అంటే ఇసుక ఉంటుంది కదండి, ఇసుక తెచ్చి కుండీలు కూడా ఖాళీ లేవంటే గోన్లో ఇసుక పెట్టి అందులో కూడా గుచ్చేసుకోవచ్చు. ఇసుకలో కూడా ఇంకా ఈజీగా వచ్చేస్తాయి ఇవి. అయితే ఎప్పుడు కూడా నేను డైరెక్ట్ కుండీ మట్టి అంతా రెడీ చేసుకుని వేస్తాను. ఈసారి నాకు కుండీలు ఖాళీ లేవండి, అందుకే ఇలా గుచ్చేసుకుంటున్నాను. ఫిఫ్టీన్ డేస్లో మనకి చక్కనైన చిగురులతో చక్కగా రూట్స్ మంచిగా వచ్చేస్తాయి. కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. సో మిగతావన్నీ కూడా ఇలానే వేసేసుకుందాం. అలా వేసుకున్న తర్వాత ఒక వన్ వీక్ పోయాక ఆ మొక్కలు ఎలా ఉన్నాయనేది మీకు చూపిస్తాను. ఓకే, ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, వేసేసుకుందాం రండి. ఇవి కూడా వేసుకుందాం. ఎక్కడైనా కుండీ ఖాళీగా ఉందో లేదో చూస్తాను. ఇక్కడ కుండీ ఖాళీగానే ఉంది, ఇక్కడ వేసుకుందాం రండి. ఇక్కడ పిచ్చి మొక్కలు వచ్చినాయి చూస్తున్నారా?
ఇక్కడ పెస్ట్ స్టార్ట్ అయినట్టు ఉందండి. దీన్ని పుల్లటి మజ్జిగ ఏదైనా వేసుకుంటే సరిపోతుంది, అంతకుమించి మనం ఏం చేయక్కర్లేదు. సో ఈ కుండీ ఖాళీగా ఉంది కాబట్టి ఈ కుండీలో గుచ్చేస్తాను అన్నీ కూడా. చిగుర్లు వచ్చిన తర్వాత ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోస్లో మీకు షేర్ చేస్తాను, ఓకేనా? సో ప్రస్తుతానికైతే వీడియో అనేది ఇదండి. చక్కగా చూసి ఎంజాయ్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. వీడియో అనేది ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సింపుల్గానండి, మనం ఎటు కష్టపడకుండా హ్యాపీగా మనం సింపుల్గా వీటిని ఇలా గుచ్చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి చామంతి సీజన్ వస్తే మటుకు కలర్ఫుల్గా పువ్వులు అనేది బ్లూమ్ అయితే ఎంత బాగుంటుంది కదా, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.